శ్రీమన్మహాభారతము మూడు వందల పన్నెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట తొంభై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, వ్యాస మహర్షుల వారు ద్రుపద మహారాజుతోని, ఓ రాజా, నీ కూతురు అయినటువంటి ద్రౌపదీదేవి ఐదుగురికి పత్ని అవటమనేటటువంటిది బ్రహ్మ నిర్ణయం. నీకు విషయమంతా చెప్పాను, ఇక నీకు ఎట్లా తోస్తే అట్లా చెయ్యి అని మహర్షుల వారు చెప్పిన తర్వాత ద్రుపద మహారాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మహర్షి, మీ మాటలు వినక పూర్వం ద్రౌపదికి ఒక్కరితోనే వివాహము చెయ్యాలి అని నేను అనుకున్నాను. కానీ విధాత విధానాన్ని, విధాత నిర్ణయాన్ని ఎదిరించగలిగినటువంటి శక్తి ఎవరికి ఉంటుంది? ఐదుగురితో నా కూతురికి వివాహము జరగటమే ఉచితం. ఈ అదృష్టాన్ని ఎవ్వరూ తప్పించలేరు. స్వయంగా ప్రయాసపడి కష్టపడి కూడా ఏమీ చేయలేరు. నేను ఒక్క వరుని కోసమని చేసినటువంటి ప్రయత్నము ఫలించి ఐదుగురు వరులనిస్తోంది ఇప్పుడు నా కూతురికి. అందుకని మీరు చేసిన నిర్ణయమే ఉచితమైనటువంటి నిర్ణయం, విధాత నిర్ణయమే ఉచితమైనటువంటి నిర్ణయం. ఓ మహర్షి, పూర్వజన్మలో ద్రౌపది పరమశివునితో చాలాసార్లు పతిని కోరినట్టుగా మీరు చెప్పారు కదా. మరి పరమశివుడు కూడా అట్లాగే వరమిచ్చాడు కనుక ఇందులో ఉన్నటువంటి రహస్యము కూడా ఆ పరమశివునికే, ఆ పరమాత్మకే తెలుసు. ఆ పరమశివుని యది చైవం విహిత శంకరేణ ధర్మో ధర్మో వా నా అత్రం మమ అపరాధ. ఇక ఆ పరమశివుని అనుశాసనమే ఇది. అందుకని ఇందులో ధర్మాధర్మ ప్రసక్తి అంటూ ఏమీ ఉండదు, మనమేం చెయ్యలేం. అందులో నా అపరాధము కూడా ఏమీ ఉండదు. అందుకని ఇక విధి విధానంగా పంచపాండవులు నా కూతురిని ద్రౌపదిని పాణిగ్రహణం చేస్తారు.
అని ద్రుపద మహారాజు వ్యాస మహర్షుల వారితో అనగానే వ్యాస మహర్షుల వారు ధర్మరాజుతోని, ఓ ధర్మరాజా, నువ్వు ఈరోజు ద్రౌపదిని వివాహము చేసుకో, నువ్వు ముందుగా ద్రౌపదిని వివాహం చేసుకో అని అనగానే వ్యాసుల వారి యొక్క ఆదేశానుసారము ద్రుపద మహారాజు ఇక రకరకాలైనటువంటి వధూవరులకు అవసరమైన ద్రవ్యాలన్నింటినీ తెప్పించి స్నానాదులను చేయించి ద్రౌపదికి విలువైనటువంటి రత్న మాణిక్యాలతో అలంకారము చేయించాడు. స్నేహితులు, మంత్రులు, బ్రాహ్మణులు, పౌరులు అందరినీ ముందు పెట్టుకొని, పెద్దలందరినీ ముందు పెట్టుకొని ద్రుపద మహారాజు కూర్చున్నాడు. ద్రుపద మహారాజు యొక్క భవనమంతా కూడా ఉత్తమమైనటువంటి పురుషులతో ప్రకాశిస్తూ ఉంది. అతని భవన ప్రాంగణమంతా కూడా అద్భుతమైనటువంటి పుష్పాలతో వెలిగిపోతోంది. చతురంగ సేనలన్నీ కూడా చిత్ర విచిత్రంగా అమర్చబడి ఉన్నాయి. ఆ రాజభవనము నిర్మలమైనటువంటి నక్షత్రాలతో వెలిగిపోతూ ఉన్న ఆకాశములాగా ప్రకాశిస్తోంది. అక్కడ యువకులు అందరూ కూడా మంచి మంచి అలంకారాలు చేసుకొని, పట్టుబట్టలు కట్టుకొని, చందనాదులు పూసుకొని మంగళక్రియలను ఆచరిస్తూ ఉన్నారు. పాండవుల కోసమని మంగళ స్నానాదులు, మంగళక్రియలను చేస్తూ ఉన్నారు. క్రమంగా ఇక ధౌమ్యుడితో పాటు తమ పురోహితుడైనటువంటి ధౌమ్యునితో పాటు పంచపాండవులు శాస్త్రప్రకారముగా కళ్యాణ మండపములోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.